నమస్తే, welcome to 4 sides TV. నేను మీ సంపత్ కుమార్. ముందుగా headlines చూద్దాం. నాగర్ కర్నూలులో గంజాయి కలకలం, ఇద్దరు మైనర్లను అదుపులోకి తీసుకున్న పోలీసులు. ఆడబిడ్డలను సీఎం రేవంత్ రెడ్డి అవమానించారు, క్షమాపణలు చెప్పాలని బీఆర్ఎస్ శ్రేణులు డిమాండ్. వరంగల్లో ఆటో కార్మికుల దినోత్సవం, నర్సంపేటలో ర్యాలీ నిర్వహించిన డ్రైవర్లు. పారిస్ ఒలింపిక్స్‌లో భారత్‌కు మరో పతకం, యువ షూటర్గా సత్తా చాటిన స్వప్నిల్. నాగర్ కర్నూలులో గంజాయి కలకలం రేపింది. గంజాయిని తరలిస్తున్న ఇద్దరు మైనర్లను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వారి నుంచి గంజాయిని స్వాధీనం చేసుకున్నట్లు సీఐ తెలిపారు. యువత చెడు అలవాట్లకు బానిసలు కావద్దని అన్నారు. ఎవరైనా గంజాయి అమ్మినా కొనుగోలు చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని సీఐ హెచ్చరించారు.
నాగర్ కర్నూలు పట్టణంలో గత కొన్ని రోజుల నుంచి గంజాయిని కొంతమంది యువకులు తాగుతున్నట్టు నమ్మదగిన సమాచారం ప్రకారం గత 15 రోజుల క్రితం సంతోష్ నాయక్ అనే వ్యక్తిని అరెస్ట్ చేసి రిమాండ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఒక ఇద్దరు వ్యక్తులు గంజాయిని హైదరాబాద్ నుంచి తీసుకొచ్చి వాళ్ళు తాగుతూ అదేవిధంగా ఇక్కడ ఎక్కువ ధరలకు అమ్ముతున్నారనే నమ్మదగిన సమాచారం ప్రకారం ఇద్దరు వ్యక్తులను అదుపులో తీసుకొని అటు వ్యక్తులను కూడా ఈరోజు రిమాండ్ చేయడం జరుగుతుంది. కాబట్టి నాగర్ కర్నూలు ప్రజలకు కానీ నాగర్ కర్నూలు కాన్స్టిట్యూన్సీలో నుండి ప్రజలందరికీ పోలీస్ శాఖ నుంచి విజ్ఞప్తి ఏమనగా తెలంగాణ ప్రభుత్వం గాంజాయి విషయంలో, డ్రగ్స్ విషయంలో చాలా సీరియస్గా ఉంది. ఎవరైనా గాంజాయి కానీ డ్రగ్స్కు బారిన పడ్డటువంటి యువత చెడు మార్గాలకు వెళ్ళే అవకాశం ఉంది. కాబట్టి తల్లిదండ్రులకు మరియు యువతకు మా యొక్క విజ్ఞప్తి ఏమనగా ఎవరు కూడా దయచేసి గాంజాయి బారిన పడొద్దు. గాంజాయి తాగడం వల్ల వాళ్ళకు వ్యక్తిగతంగా అనారోగ్యానికి గురి కావడం జరుగుతుంది. అదేవిధంగా సమాజానికి కూడా చాలా చేటు జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా యువత చెడు మార్గంలో పోవద్దు. ప్రజలు కూడా మా యొక్క విజ్ఞప్తి ఏంటంటే ఎవరైనా యువత గాంజాయికి అలవాటు పడి గాంజాయి తాగుతున్నట్టు సమాచారం ఇచ్చినట్టయితే వాళ్ళ పేర్లు గోప్యంగా ఉంచబడతాయి, వాళ్ళపై చట్ట ప్రకారం చర్య తీసుకోబడుతుంది. కాబట్టి ఎవరు కూడా దయచేసి ఈ గాంజాయి బారిన పడకుండా మంచి మార్గంలో ఉండాలి, సమాజానికి మేలు చేసే విధంగా ఉండాలని కోరుకుంటున్నాం. కాబట్టి ప్రజలు ఏదైనా మీ దృష్టికి వస్తే మాకు సమాచారం ఇచ్చి సహకరించగలరని మనవి.
తెలంగాణ ఆడబిడ్డలపై సీఎం రేవంత్ రెడ్డి అనుచిత వ్యాఖ్యలు చేయడంపై బీఆర్ఎస్ శ్రేణులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సీఎం వెంటనే క్షమాపణ చెప్పాలని మెదక్ మున్సిపల్ కార్యాలయం ఎదుట నిరసన చేపట్టారు. సీఎం దిష్టిబొమ్మను దహనం చేసి ఆందోళన చేశారు.
కాక ఇచ్చిన హామీలను సరిగ్గా అమలు చేసే ఇంత జ్ఞానం లేకుండా ఈ రోజు అసెంబ్లీలో ఫ్రస్ట్రేషన్ కు లోనై అటు ఎమ్మెల్యేల మీద, ముఖ్యంగా మహిళా ఎమ్మెల్యేల మీద నోరు పారేసుకోవడం అంటే ఈరోజు యావత్ తెలంగాణ మహిళా జాతిని కించపరిచినట్టు, మహిళా జాతిని అవమానపరిచినట్టుగా ఈరోజు మహిళలంతా ఫీల్ అవుతా ఉన్నారు. ముఖ్యమంత్రి ఈ రోజు చెప్పి అడ్డగోలు హామీలు చెప్పినటువంటి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రధాన ప్రతిపక్ష పాత్ర ఉన్నటువంటి మరి ఎమ్మెల్యేలు అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పలేక, మరి హామీలను నెరవేర్చలేక ప్రజా ఆగ్రహానికి త్వరలోనే గురైనవు కాబట్టి ఫ్రస్ట్రేషన్ లో ఎమ్మెల్యేలు కూలనాడుతా అంటే సమాజం క్షమించదు, ముఖ్యంగా మహిళా సమాజం క్షమించని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. ఇదే పరిణామాలు ఇంకా ఉన్నట్లయితే ప్రజాస్వామ్య పద్ధతిలో అసెంబ్లీ వేదికగా మంచి చర్చ జరగాలి, చర్చ జరిగే అవకాశం ఇవ్వాలి. అటు ప్రతిపక్షాలను నొక్కే విధంగా, గొంతు నొక్కే విధంగా ప్రయత్నం చేస్తూ మరి ఈ రోజు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడితే ఎక్కడికక్కడ కాంగ్రెస్ తప్పకుండా తగిన గుణపాఠం చెప్తామని చెప్తా ఉన్నాం. అసెంబ్లీలో మరి మాట్లాడితే బడ్జెట్ మీద చర్చ జరుగుతా ఉన్నది. అటు మహిళలకు సంబంధించినటువంటి విషయాల మీద కావచ్చు, పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ఎన్నో ఆశలు చూపించారు, బడ్జెట్ లో వైకుంఠం చూపించారు. మహిళా స్కీమ్స్ ఏమైనాయి, ఇందులో బంగారం యాడిపోయింది, ఎన్ని రోజుల సీఎంఆర్ రావడం, ఎన్ని రోజుల కళ్యాణ లక్ష్మి పెండింగ్ ఉన్నది, ఇట్లా అన్ని రకాల స్కీమ్లు పెండింగ్ ఉండి బస్సు మారడికాయ చేసి పరిపాలన చేతగాక మరి ఎమ్మెల్యే కించపరుస్తా అసెంబ్లీ అంతా ఒక అహంకార ధోరణిలో మాట్లాడుతా అంటే ప్రజాక్షేత్రంలో తప్పకుండా గుణపాఠం తప్పదు. ఇప్పటికే ఈ 7 నెలల కాలంలోనే కాంగ్రెస్ పార్టీ అంటే ప్రజలు విసిగెత్తిపోయినారు, ప్రజలు.
రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేస్తున్న పింఛన్లు పండుగ వాతావరణాన్ని తలపిస్తున్నాయని పలాస ఎమ్మెల్యే గౌతు శిరీష అన్నారు. వజ్రపు కొత్తూరు మండలం బైపల్లిలో పెన్షన్ కార్యక్రమంలో ఆమె పాల్గొన్నారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాలేకపోయినా సీఎం చంద్రబాబు ఇచ్చిన హామీని నెరవేరుస్తున్నారని తెలిపారు.
గారు రాష్ట్రం అప్పుల్లో ఉన్నా ఏమున్నా సరే ప్రతి ఒక్క హామీని నెరవేర్చే విధంగా ప్రతి ఒక్కరికి తెలుసు, జూలై 1వ తారీఖున 7,000 రూపాయల పెన్షన్తో ఇవ్వగలరా అని చెప్పి విమర్శలు చేసిన ప్రతి ఒక్క వైసీపీ నాయకుడు నోరు మూతపడేటట్టు ఒకే రోజు దాదాపు 280 కోట్లతోని పెన్షన్ చేశాము. అలాగే ప్రతి నెల చెప్పిన మాట నిల్చునే విధంగా పెంచిన 1000 రూపాయలతో కలిపి ప్రతి ఒక్కరికి 4,000 రూపాయలు పెన్షన్తో పాటు ముఖ్యంగా వికలాంగులకి, గతంలో వికలాంగులకి ఇతర పెన్షన్లు కూడా ఒకేలాగా వచ్చేవండి. కానీ వారి జీవన ఇది అర్థం చేసుకొని వాళ్ళకి ఆ పెన్షన్ సరిపోదని 3,000 6,000 చేసిన చంద్రబాబు నాయుడు గారు ఈరోజు వికలాంగుల పెన్షన్ కూడా ప్రతి ఒక్కరికి మాట తప్పకుండా 6,000 అందిస్తున్నారు. నిజంగా ఇందులోని మేము కూడా భాగస్వామ్యం అవ్వడం కూడా మాకు పార్టీ ఇచ్చిన ఒక అవకాశంగా భావిస్తూ, ఒక పని చేయలేని అసమర్థ వైసీపీ గవర్నమెంట్కి ఈరోజు పని చేస్తున్న టీడీపీ గవర్నమెంట్కి ఉన్న వ్యత్యాసం.
కృష్ణా జిల్లా మచిలీపట్నంలో మానసిక వికలాంగురాలుపై ఓ ఆగంతకుడు అత్యాచారానికి ఒడిగట్టాడు. బంటుమిల్లిలో జరిగిన ఈ ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. రాజీవ్ గాంధీ మార్కెట్ ఏరియాలో నివసిస్తున్న మానసిక వికలాంగురాలు కందుకూరి నరసమ్మపై 2 రోజుల క్రితం కొనాల వెంకటేశ్వరరావు అత్యాచారానికి పాల్పడ్డాడు. మధ్యాహ్నం ఇంట్లో ఎవరూ లేని సమయంలో అత్యాచారం చేయడంతో ఆమెకు తీవ్ర రక్తస్రావం అయింది. దీనిపై కుటుంబ సభ్యులు ఆరా తీయగా జరిగిన విషయం చెప్పింది. బాధితురాలి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసిన పోలీసులు ఆమెను వైద్య పరీక్షల నిమిత్తం మచిలీపట్నంలోని సర్వజన ప్రభుత్వాసుపత్రికి తరలించారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు సిఐ నాగేంద్ర ప్రసాద్ తెలిపారు.
మార్కెట్కు చెందిన కందుకూరి కొండాలమ్మ అని ఆమె వాళ్ళ ఆడపడుచు అయిన 43 సంవత్సరాల వయసు గల మానసిక వికలాంగులపై వాళ్ళ ఇంటి దగ్గరలో ఉండే కునాల వెంకటేశ్వరరావు అనే అతను మొన్న 26వ తేదీన ఇంట్లో ఎవరు లేని సమయంలో ఆమెపై అత్యాచారం చేశారని బంటుమిల్లి పోలీస్ స్టేషన్ నందు రిపోర్ట్ ఇవ్వగా దాని మీద బంటుమిల్లి పోలీస్ స్టేషన్ నందు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించడమైంది. మొన్న 30వ తారీఖు నైట్ 10 గంటలకండి.
ఆ అమ్మాయి వయసు ఎంత ఉంటుంది?
43 ఇయర్స్ అండి.
అతను
అతనిది 54 ఇయర్స్.
అతని పేరండి?
కునాల వెంకటేశ్వరరావు అండి.
గతంలో ఏమైనా కేసులు ఉన్నాయండి అతని మీద?
ప్రాథమిక విచారణలో అతని మీద గతంలో ఎక్సైజ్ కేసు ఏదో ఉన్నట్టు తెలిసిందండి. అవన్నీ ఆన్ రికార్డ్ తీసుకొస్తాను.
కృష్ణా జిల్లా మచిలీపట్నంలో సైబర్ నేరగాళ్ల ఆగడాలు మితిమీరిపోతున్నాయి. రోజుకో రకంగా మోసాలకు పాల్పడుతూ లక్షలాది రూపాయలు దోచేస్తున్నారు ఈ సైబర్ కేటుగాళ్లు. మచిలీపట్నం చెందిన విశ్రాంత ఉద్యోగి నుంచి 27 లక్షలు కాజేసినట్లు బాధితుడు పోలీసులను ఆశ్రయించాడు.
7/7/24న ఇక్కడ ఒక రిటైర్డ్ ఎంప్లాయీకి టెలికమ్యూనికేషన్ నుంచి డిపార్ట్మెంట్ నుంచి ఫోన్ చేస్తున్నామని ఫోన్ చేయటం జరిగింది. ఆ ఫోన్ ద్వారా వాళ్ళు నీ యొక్క ఫోన్ నుంచి మాకు అబ్యూజ్ మెసేజెస్ కాల్స్ వచ్చినాయి కాబట్టి దాంట్లో భాగంగా నిన్ను ఇంకొక పోలీస్ ఆఫీసర్ బాంబే అతనితో మేము మాట్లాడిస్తామని చెప్పి ఒక పోలీస్ ఆఫీసర్ లాగా బాంబే నుంచి ఒక కాల్ వాళ్ళు కనెక్ట్ చేయటం జరిగింది. ఆ బాంబే అతను మాట్లాడిన అతను, మేము రీసెంట్గా ఒక గోయల్ అనే అతన్ని, నరేష్ గోయల్ అనే అతన్ని అరెస్ట్ చేసి అతని దగ్గర నుంచి 247 ఏటీఎం కార్డులు సీజ్ చేశాము. దాంట్లో మీ యొక్క ఏటీఎం కార్డు కూడా ఉన్నది కాబట్టి మీ యొక్క అకౌంట్ని మేము చెక్ చేయాలి అని చెప్పటం జరిగింది. తర్వాత అలాగే వాళ్ళు ఇంకో కాల్ సిబిఐ ఆఫీసర్ లాగా ఇంకోళ్ళు మాట్లాడుతా, మీరు మంచి వ్యక్తిలాగా ఉన్నారు కాబట్టి మీ యొక్క అకౌంట్స్ని మేము చెక్ చేయాలి అని చెప్పటం వలన అతను భయపడిపోయి అతని యొక్క అకౌంట్లో ఉన్న ఒక ఫస్ట్ 2 lakhs చెక్ని వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేయటం జరిగింది. తర్వాత అలాగే మళ్ళీ మీ యొక్క అకౌంట్లో ఇంకా వేరే డబ్బులు ఏమన్నా ఉన్నాయా అని అడిగితే PF provident fund నుంచి వచ్చిన ఒక 25 లక్షలు ఉన్నాయని చెప్పడం జరిగింది. సరే, అవి కూడా మాకు ట్రాన్స్ఫర్ చేయండి, మేము చెక్ చేసి మళ్ళీ మీకు పంపిస్తాము, మీరు మంచి వ్యక్తిలాగా ఉన్నారు అని చెప్పడం వలన అతను భయపడిపోయి మళ్ళీ ఒక 25 లక్షలు చెక్కు ద్వారా వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. తర్వాత ఈ విషయం అంతా ఆయన వాళ్ళ బంధువు అయిన అబ్బాయి కానిస్టేబుల్గా పనిచేస్తున్నాడు విజయవాడలో, అతనికి చెప్పటం జరిగింది. అతను ఇమీడియట్గా ఇదంతా ఫ్రాడ్ అని వాళ్ళ ఎవరైతే మోసపోయాడో అతనికి చెప్పి ఇమీడియట్గా సైబర్ క్రైమ్కి 1930కి కాల్ చేయటం జరిగింది. ఎప్పుడైతే సైబర్ క్రైమ్కి 1930కి కాల్ చేయంగానే ఈ అకౌంట్ని ఫ్రీజ్ చేయటం జరిగింది. ఈ అకౌంట్ని ఫ్రీజ్ చేయటం వలన అతని యొక్క అమౌంట్ కొంతవరకు ఆ అకౌంట్లో.
విశాఖలో కానిస్టేబుల్పై జరిగిన దాడి ఘటనలో నిందితుడిని అదుపులోకి తీసుకున్నామని సిఐ సంజీవరావు తెలిపారు. నిందితుడు కొర్ర వినయ్గా గుర్తించామన్నారు. ఓ కేసు విషయంలో ఆదర్శనగర్ ప్రాంతానికి వెళ్లిన కానిస్టేబుళ్లపై వినయ్ దాడికి పాల్పడ్డాడు. గతంలో ఇతనిపై పలు కేసులున్నట్లు సిఐ తెలిపారు. నిందితుడిపై రౌడీషీట్ ఓపెన్ చేసినట్లు చెప్పారు.
ఆదర్శ నగర్లో నివాసం ఉన్నటువంటి కనకమహాలక్ష్మి, ఆమె భర్త కొర్ర వినయ్ ఇద్దరి మధ్య కొంతకాలంగా విభేదాలు రావడంతో అతను చిన్నబాల్తేరు చాకల వీధిలో ఉంటారు. ఈమె ఆదర్శ నగర్లో సపరేట్గా ఉంటుంది. ఆమె ఇచ్చినటువంటి ఫిర్యాదులపై దపదపాలుగా కేసులను కూడా నమోదు చేయడం జరిగింది. అలాగనే 29/7న కూడా మరలా ఆమెను కాపునానికి రమ్మని ఆమె ఆదర్శ నగర్ ఆమె నివసిస్తున్న ఇంటికి వచ్చి మళ్ళీ గొడవ చేయడం జరిగింది. అదే క్రమంలో ఆమె వెంటనే పోలీసు వారికి ఫోన్ ద్వారా తెలియజేయడం జరిగింది, ఆ గొడవ నుండి ఆమెని సేవ్ చేయమని. ఆ క్రమంలో మా స్టేషన్ నుంచి బ్లూ కోట్ కానిస్టేబుల్ రాజునాయుడు వెళ్ళడం జరిగింది. ఆ తగుని కంట్రోల్ చేయడానికి నిమిత్తము అదే అదునుగా చూసుకుని కొర్రా వినయ్ ఈ బ్లూ కోట్ కానిస్టేబుల్ దపదపాలుగా నన్ను ఆటంకపరుస్తున్నాడు తగువులో అనే ఉద్దేశంతో అతని పైన కూడా హత్యా ప్రయత్నం చేయడానికి చేయడం జరిగింది. అదే క్రమంలో మా ఇంకా ఇద్దరు పోలీసులు విషయాన్ని తెలుసుకుని అక్కడికి వెళ్ళి ఆయన పట్టుకునే క్రమంలో అతను పారిపోవడం జరిగింది. ఆ విధంగా ఆ పర్టికులర్ కేసు నమోదు చేయడం జరిగింది. మరలా 31/7న మరలా అతని కోసం పట్టుకునే ప్రయత్నం చేస్తే ఆయన ఆ రోజు సాయంత్రం మనం క్యాచ్ చేసి అరెస్ట్ చేసి ఈరోజు జ్యుడిషియల్ నిమిత్తం కోర్టుకి అరెస్ట్ నిమిత్తం జ్యుడిషియల్ రిమాండ్ నిమిత్తం పంపించడం జరుగుతుంది. కాబట్టి ఇతని పైన సుమారు 9 కేసులు, 3 టౌన్ పోలీస్ స్టేషన్లో 3 కేసులు, అలాగే దిశ పోలీస్ స్టేషన్లో 1 కేసు, ఎంవీపీ పోలీస్ స్టేషన్లో 5 కేసులు నమోదై ఉన్నాయి. కాబట్టి అతని పైన రౌడీ షీట్ కూడా ఓపెన్ చేసి అతనికి ఉన్నటువంటి నివాసం ఉన్న జ్యూరిడిక్షన్కి పంపించడం అనేది జరుగుతుంది. 9 కేసుల్లో 5 కేసులు ఆ పర్టికులర్ భార్య భర్తలకు సంబంధించినటువంటి తగువులలో ఉన్నటువంటివి. మిగతా ఒక 2 ప్రాపర్టీ కేసులు అంటే దొంగతనానికి సంబంధించిన కేసులు, అలాగే వాళ్ళ వీధి.
హన్మకొండ జిల్లా పరకాలలో అంబేద్కర్ సెంటర్ వద్ద బీఆర్ఎస్ శ్రేణులు రాస్తారోకో నిర్వహించారు. అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి సబితా ఇంద్రారెడ్డిపై చేసిన అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తూ ఆందోళన చేపట్టారు. నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన తెలియజేశారు. సీఎం వెంటనే క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు.
నిన్న అసెంబ్లీలో మా గౌరవ సోదరిమణులైనటువంటి ముగ్గురు శాసనసభ్యురాలను మరి ఆడబిడ్డలని ఆలోచన లేకుండా వారిని నిండు సభలో అవమానం చేయడం జరిగింది. మరి రాజ్యాంగబద్ధంగా ఉన్నటువంటి అసెంబ్లీలో మరి ఒక శాసనసభ్యులను, మహిళా సోదరిమణులను మనం అందరూ కూడా మహిళలను ప్రోత్సహించాల్సింది పోయి వాళ్ళు నిండు సభలో అవమానించడము చాలా బాధాకరం. కాబట్టి ముఖ్యమంత్రి గారు మరియు డిప్యూటీ సీఎం గారు వెంటనే క్షమాపణ చెప్పాలని సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం.
మా యొక్క బీఆర్ఎస్ ఎమ్మెల్యేల పట్ల గౌరవ సీఎం గారు అసభ్యకరంగా ప్రవర్తించినందుకు పరకాలపట్నంలో నిరసన కార్యక్రమము పట్టణ కమిటీ ద్వారా చేపట్టడం జరిగింది. ఈ కమిటీలో గౌరవ మాజీ మార్కెట్ చైర్మన్ బండి సారంగపాణి గారు, కౌన్సిలర్లు మరి మహిళా కమిటీ పెద్ద ఎత్తున పరకాలపట్న కార్యకర్తలందరూ పాల్గొనడం జరిగింది. సీఎం గారు ఎంతైనా ఒక రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి ఒక పెద్ద మనిషి కనుక ఆయన మహిళల్ని గౌరవిస్తే రేపు రాష్ట్రంలో ప్రతి ఒక్క మహిళలు కూడా గౌరవించడం అనేది జరుగుతుంది. వాళ్ళకు ఒక మహిళలు పెద్దపీటగా అతనే వాళ్ళే మహిళలకు ఉచిత బస్సులు పెట్టి ఫ్రీగా నడిపించినటువంటి ఒక ఘనత వాళ్ళకు ఉన్నది. అదేవిధంగా వాళ్ళే ఒక చట్ట సభల్లో, ఒక అసెంబ్లీలో మహిళల పట్ల అసభ్యకరంగా ప్రవర్తించడం వల్ల ఈ రోజు అదే మహిళలు రాబోయే ఎలక్షన్లో బుద్ధి చెప్తారని చెప్పేసి అనుకుంటున్నాము. ఇదే విధంగా కనుక వాళ్ళు కనుక ఆ యొక్క ఎమ్మెల్యే కనుక క్షమాపణ చెప్పకపోతే తిరిగి మహిళల శక్తి మరియు బీఆర్ఎస్ పార్టీ యొక్క శక్తి ఏంటిదో మళ్ళా ఉద్యమం అనేది రాష్ట్ర వ్యాప్తంగా స్టార్ట్ చేయడం అనేది జరుగుతుంది. ఖచ్చితంగా శాసనసభ్యులకి మరియు మహిళా శాసనసభ్యులకు సీఎం గారు మరియు డిప్యూటీ సీఎం గారు వెంటనే క్షమాపణ చెప్పి ఆయన యొక్క మాటలని వెనుకకు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము. ఒకవేళ క్షమాపణ చెప్పకుండా మాటలు కనుక వెనుకకు తీసుకోకపోతే రాబోయే రోజులలో గౌరవ రాష్ట్ర అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కేసీఆర్ గారి ఆదేశం మేరకు భారీ ఎత్తున ధర్నాలు, ర్యాలీలు, నిరసన కార్యక్రమాలు, మళ్ళీ తెలంగాణ ఉద్యమం అనేది ప్రారంభమవుతుందని చెప్పేసి కోరుకుంటున్నాము. అందులో భాగంగా ఈ రోజులో పరకాల మాజీ శాసనసభ్యులు ధర్మారెడ్డి గారి ఆదేశాల మేరకు భారీ ఎత్తున నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది.
ఎమ్మెల్యే గారిని అవమానపరిచినందుకు సీఎం ముఖ్యమంత్రి గారు వెంటనే క్షమాపణ చెప్పాలని కోరుకుంటున్నాం. చెప్పకపోతే మాత్రం ఇలానే నిరసనలు ధర్నాలు నిత్యం చేసుకుంటూనే ఉంటాము. ఖబర్దారు సీఎం గారు.
పక్షంలో మా ఎమ్మెల్యే గారు సబితా ఇంద్రారెడ్డి గారిని కాంగ్రెస్ ప్రభుత్వం అయిన ఒక ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి గారు ఒక మహిళను అవమానించడం చాలా బాధాకరం. అలా అవమానించడం వల్ల వాళ్ళ పతనం అనేది ఇప్పుడే మొదలైంది. ఎప్పుడైతే మహిళను అవమానిస్తారో అక్కడ నుండే వాళ్ళ పతనం మొదలైనట్టుగా మేము అనుకుంటున్నాం. కాబట్టి మీరు వెంటనే బహిరంగ క్షమాపణ చెప్పాలని మా టిఆర్ఎస్ పార్టీ తరఫున మరియు మా మహిళలందరి తరఫున కూడా కోరుకుంటున్నాం. అని సభ.
వరంగల్ జిల్లాలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దగ్ధం చేశారు. నర్సంపేటలోని ఈ నిరసనలు చేపట్టారు. సబితా ఇంద్రారెడ్డి, సునీత లక్ష్మారెడ్డిలపై సీఎం రేవంత్ వ్యాఖ్యలను ఖండిస్తూ ఆందోళన చేశారు. సీఎం రేవంత్ వెంటనే క్షమాపణలు చెప్పాలని ఈ సందర్భంగా బీఆర్ఎస్ నాయకులు డిమాండ్ చేశారు.
నిన్నటి రోజున అసెంబ్లీ సాక్షిగా మరి తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు గౌరవ రేవంత్ రెడ్డి గారు, మరి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, మరి మన సబితా ఇంద్రారెడ్డి గారిని, సునీతా లక్ష్మారెడ్డి గారిని మహిళల పట్ల దురుసుగా ప్రవర్తించిన దాని గురించి నిరసనగా, కించపరిచిన దాని గురించి నిరసనగా మనం నర్సంపేట పట్టణంలో కూడా ఈరోజు విశ్వప్రభు దానం చేయడం జరిగింది రేవంత్ రెడ్డి గారిది. మరి ఆ రోజు ఏ ముఖం పెట్టుకొని అసెంబ్లీలోకి వచ్చారనడం, మరి మీరు మహిళలు నమ్మితే మిమ్మల్ని నట్టేట ముంచుతారనడం ఒక గౌరవ ముఖ్యమంత్రి హోదాకు తగినట్టు కాదు. మరి తెలంగాణ ప్రజానికంలో ఉన్నటువంటి మహిళలందరినీ కూడా కించపరిచే విధంగా రేవంత్ రెడ్డి గారు మాట్లాడడం దాని దురదృష్టకరం. మరి తెలంగాణ మహిళా లోకానికి మొత్తం కూడా క్షమాపణ చెప్పాలని మేము తెలంగాణ బీఆర్ఎస్ పార్టీ నర్సంపేట పట్టణ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. మరి మహిళలను కించపరుస్తూ మహిళలకి పెద్ద గౌరవం, పెద్ద పెట్టేస్తున్నాం, పెద్ద గౌరవం ఇస్తున్నటువంటి గొప్పలు చెప్పుకుంటున్నటువంటి రేవంత్ రెడ్డి గారు, మరి భట్టి విక్రమార్క గారు అసెంబ్లీ సాక్షిగా మరి శాసనసభ లోపల ఒక మహిళలను కించపరిచే విధంగా మహిళలను నమ్ముకుంటే నట్టేట ముస్తారనడం, మరి జూబ్లీహిల్స్ బస్ స్టాండ్ లోపల అడుక్కుంటారనే విధంగా మాట్లాడడం ఎంతవరకు సమంజసమని మేము తెలియపరుస్తున్నాం. మరి వీరు ఇరువురు కూడా ఉప ముఖ్యమంత్రి కానీ ముఖ్యమంత్రి వారి రేవంత్ రెడ్డి గారు కానీ తెలంగాణ మహిళా లోకానికి మొత్తం కూడా మరి బేషరతుగా క్షమాపణ చెప్పాలని కోరుతున్నాం, డిమాండ్ చేస్తున్నాం. నర్సంపేట పట్టణం పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
వరంగల్ జిల్లా నర్సంపేటలో ప్రపంచ ఆటో కార్మికుల దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నవతెలంగాణ ఆటో యూనియన్ సభ్యులు అంబేద్కర్ సెంటర్ నుంచి వరంగల్ రోడ్ అమరవీరుల స్తూపం వరకు భారీ ర్యాలీని నిర్వహించారు.
కొత్తగా వచ్చిన గవర్నమెంట్ ప్రవేశపెట్టిన మహాలక్ష్మి పథకం ద్వారా మొట్టమొదటిగా నష్టపోయింది మా ఆటో కార్మికులు. దాన్ని ప్రవేశపెట్టడానికి మేము మహాలక్ష్మి పథకాన్ని వ్యతిరేకం కాదు, కానీ దానివల్ల నష్టపోయినటువంటి మా ఆటో డ్రైవర్ల కుటుంబాలకు ప్రభుత్వం తరఫున వాళ్ళు మేనిఫెస్టోలో పెట్టిన విధంగా ప్రతి నెల 10,000 రూపాయలు జీవనభృతి ఇవ్వాలి. అదేవిధంగా నష్టపోయిన ఆటో కార్మికుల కుటుంబాలకు వెంటనే ఆదుకోవాలి. అదేవిధంగా రుణమాఫీ, రైతులకు రుణమాఫీ చేసిన విధంగా ఆటో కార్మికులకు కూడా ఆటోలో రుణమాఫీ చేయాలి అని ఈ విధంగా సందర్భంగా డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా చనిపోయినటువంటి ఆటో కార్మికులకు వాళ్ళ కుటుంబాలకు 20 లక్షల ఎక్స్గ్రేషియా చెల్లించాలి. అదేవిధంగా వెంటనే స్పందించి మా ఆటో కుటుంబాలను వెంటనే ఆదుకోవాలని చెప్పి నేను సందర్భంగా కోరుకుంటున్నాను.
ఈరోజు నర్సంపేట పట్టణంలో నవ తెలంగాణ ఆటో యూనియన్ ఆధ్వర్యంలో భారీ ప్రదర్శన నిర్వహిస్తూ ఉన్నాం. ఇవాళ మహాలక్ష్మి పథకం పెట్టిన తర్వాత ఆటో కార్మికులు రోడ్డున పడ్డ పరిస్థితి ఉంది. ఈ పథకం ప్రారంభమైన నాటి నుంచి నేటి వరకు ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 59 మంది కార్మికులు బలవన్మరణానికి గురి కావడం జరిగింది. కాబట్టి తక్షణమే ప్రభుత్వం స్పందించి ఆ కార్మిక కుటుంబాలకి ఆర్థిక సాయాన్ని ప్రకటించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అదేవిధంగా వాళ్ళ ఎన్నికల్లో మేము అధికారంలోకి వస్తే ప్రతి ఆటో కార్మికుడికి సంవత్సరానికి 12,000 రూపాయలు ఆర్థిక భృతి ఇస్తామని చెప్పేసి అనేటువంటి మాట చెప్పారు. ఈ రోజు ఏ నెలలు గడిచింది, మొన్న పెట్టినటువంటి అసెంబ్లీ బడ్జెట్ లో ఒక్క రూపాయి కూడా ఇవాళ ఆటో కార్మికులకు కేటాయించలేనటువంటి పరిస్థితి. కాబట్టి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, సంవత్సరానికి 12,000 రూపాయలు కాదు, ప్రతి నెల 12,000 రూపాయల చొప్పున ఆటో కార్మికులకు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే కాకుండా మేము అధికారంలోకి వస్తే 1000 కోట్ల రూపాయలతోని ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆటో కార్మికులకి కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని చెప్పిండ్రు. కానీ ఆ మాట కూడా ఊసలేదు. అదే కాదు, గత ప్రభుత్వం కార్మికుడు కనుక ప్రమాదవశాత్తు చనిపోతే ఆ కుటుంబానికి 5 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా లేబర్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చేది. దానికి గాను ప్రభుత్వమే ప్రీమియం ఎల్ఐసికి చెల్లించి 10 లక్షల కార్మిక కుటుంబాలకు బీమాగా చెల్లించేది. కానీ ఈ రోజు అది సంవత్సరం పూర్తయినా కూడా ఈ కొత్తగా వచ్చినటువంటి రేవంత్ రెడ్డి సర్కారు ఇవాళ ఎల్ఐసికి ప్రీమియం కట్టకుండా కూడా ఈ రోజు కార్మికులు నష్టపోయేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఆటో కార్మికులకు ఇచ్చినటువంటి హామీలను నిలబెట్టుకోవాలి. ఇవాళ మహాలక్ష్మి పథకంతో నష్టపోతున్నటువంటి కార్మికులను ఆదుకోవాలని చెప్పేసి ఈ రోజు మేము ప్రపంచ
పారిస్ ఒలింపిక్స్‌లో భారత్‌కు మరో పతకం వచ్చింది. యువ షూటర్ స్వప్నిల్ సత్తా చాటాడు. మెన్స్ 3 పొజిషన్ షూటింగ్ ఫైనల్లో మూడో స్థానంలో నిలిచాడు. దీంతో కాంస్య పతకం సొంతం చేసుకున్నాడు. కాస్త నెమ్మదిగా ప్రారంభించిన స్వప్నిల్ కీలక సమయంలో పుంజుకున్నాడు. ఒక దశలో 4, 5 స్థానాల మధ్య కొనసాగిన అతడు టాప్ 3లోకి వచ్చాక మాత్రం వెనక్కి తిరిగి చూడలేదు.
ఇవి ఇప్పటివరకు బులెటిన్ ఉన్న అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి 4 sides TV.